కాకతీయ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో గత కొద్ది రోజులుగా నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆసుపత్రి ముందు ధర్నా చేయడం జరుగుతా ఉంది. ప్రధానంగా గత ఐదు సంవత్సరాలుగా ఈ ఆసుపత్రిలో పనిచేస్తున్న నర్సింగ్ ఆఫీసర్స్, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, డాటా ఎంట్రీ ఆపరేటర్లు, థియేటర్ అసిస్టెంట్లు, అదేవిధంగా పిఆర్ఓలు, వివిధ క్యాడర్ల ఉద్యోగులందరూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం శ్రమ దోపిడీ చేస్తా ఉంది. వీరందరికీ గత ఐదు నెలలుగా వేతనాలు పెండింగ్ లో ఉండడం మూలంగా రేపు సోమవారం రోజు జరగబోయే దీపావళిని కూడా సంతోషంగా జరుపుకునే పరిస్థితి లేదు. దీనికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం, సంబంధిత అధికారులు, అదేవిధంగా కాంట్రాక్టర్లు బాధ్యత వహించాలి. కాబట్టి ఈ ప్రభుత్వం, అధికారులు, అదేవిధంగా కాంట్రాక్టర్లు నిర్లక్ష్య వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు పెండింగ్ లో ఉన్న ఐదు నెలల వేతనాలను చెల్లించకపోతే రేపు మంగళవారం నుంచి మేము ఇప్పటికే ప్రభుత్వానికి, అధికారులకు దశల వారీ ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పి ఇప్పటికే నోటీసులు ఇచ్చి ఉన్నాం. కాబట్టి మంగళవారం నుంచి మా పోరాట రూపాన్ని మార్చి అవసరమైతే నిరోధిక సమ్మెకు కూడా వెళ్తాం. ఈ సమ్మెకు పూర్తి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు బాధ్యత వహించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. మేమేదో గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మా క్యాడర్ లో పనిచేస్తున్న ప్రైమరీ హెల్త్ సెంటర్ లో పనిచేస్తున్న నర్సింగ్ ఆఫీసర్లకు ఈరోజు ముప్పై రెండు వేలు ఇస్తా ఉన్నారు. తెలంగాణ తొలి పిఆర్సీలో నర్సింగ్ ఆఫీసర్స్ కు ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు బేసిక్ పే ఉంటే ఇక్కడ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఇరవై మూడు వేల వేతనం ఇవ్వడం అనేది చాలా అన్యాయం. ఒకవైపు భారత అత్యున్నత న్యాయస్థానం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి చెప్పినా ఇది రాష్ట్రంలో అమలు అమలు జరగడం లేదు. కాబట్టి పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం, అధికారులు వహించాలి. మీరు మీరు శ్రమ దోపిడీ చేయకుండా అధికారంలోకి రాకముందు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేసి అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి ఇరవై మూడు నెలలు గడుస్తున్నా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద ఒక్క మాట మాట్లాడకుండా, రెగ్యులర్ చేయకుండా, వేతనాలు పెంచకుండా, సెలవులు ఇవ్వకుండా, చట్టబద్ధ చట్టబద్ధంగా రావాల్సిన సౌకర్యాలు ఏవి కూడా అమలు చేయకుండా ప్రభుత్వం మోసం చేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో మా సమస్యలను, మా పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించకపోతే రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. అవసరమైతే వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న మొత్తం ఉద్యోగులను కేఎంసీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉద్యోగులకు మద్దతుగా నిలబెట్టి వీళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు రాజీ లేని పోరాటాలు చేస్తామని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేస్తా ఉన్నాం.